Hello guys, welcome to Neelu's Home Kitchen. ఈరోజు మీ అందరి కోసం ఒక కొత్త రెసిపీని తీసుకొచ్చాను. ఏంటంటే Mutton Pulusu. Mutton Pulusu అనగానే ఏంటి మటన్లో Pulusu సంథింగ్ అని అనుకోకండి. యాక్చువల్లీ మనం Mutton gravy విని ఉంటాం, మటన్తో సమ్ టొమాటో కర్రీయో mutton gongura like that చేసి ఉంటాం. ఈ Pulusu రెసిపీ అనేది చాలా రేర్ కాంబినేషన్ అండ్ డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయాలి. యాక్చువల్లీ నేను రీసెంట్గా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, మా ఊరికి. అక్కడ మా పెద్దమ్మ మా కోసం ఈ రెసిపీ చేసి పెట్టారు. చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో మీకోసం ఈ రెసిపీ ఎలా చేయాలో తీసుకొచ్చాను. మా పెద్దమ్మ కొంచెం కెమెరా షై అండి, సో నేనే ఈ రెసిపీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Come let's see the process. First మటన్ని ఉడికించుకోవాలి. ఆ వాటర్లోనే, ఉడికిన వాటర్లోనే కాసేపు వదిలేయండి. ఈ టైంలో కొంచెం ఒక 2-3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. అలా ఆయిల్ వేసుకున్నాక కాస్త ఉడికిన తర్వాత ఇందులోనే ఒక 10 to 12 పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువే వేసుకోవాలి, సో that flavour బాగుంటుంది. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత పసుపు వేసుకోండి. నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండ్ పసుపులో మటన్ ముక్కలు బాగా ఉడికితే ఆ పచ్చివాసన అనేది పోతుంది అండ్ మంచి టేస్ట్ అరోమా వస్తుంది. ఈ టైంలో కొంచెం కారం వేసుకోండి. కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. పులుపులో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. అండ్ ఇందులో కొంచెం కల్లుప్పు అంటారు కదా, దొడ్డుప్పు, అది కూడా వేసేసుకోండి తగినంత. ఒకసారి కలిపేసుకొని ఇందులోనే కొత్తిమీర వేసుకోవాలి. ఈ టైంలో కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా ఎన్హాన్స్ అవుతుంది, కర్రీకి చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత కాసేపు మగ్గనిద్దాం. అలాగే నెక్స్ట్ చింతపండు సైజ్, ఒక లెమన్ సైజ్ ఆఫ్ చింతపండు తీసుకొని ఆ రసాన్ని కూడా ఇందులో వేసేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఈ ముక్కలని చింతపండు రసంలో బాగా ఉడకనిద్దాం. అలా ఉడికిన చింతపండు దాంట్లో కొంచెం వాటర్ వేసుకోండి, తగినంత, గ్రేవీ తగినంత. ఫైనల్గా ధనియాల పొడి, గరం మసాలాతో ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి. చాలా అరోమేటిక్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పులుపుని ఇష్టపడే వాళ్ళు ఇష్టంగా తింటారు. Try it guys. Please do subscribe for more videos. Bye.